తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ స్థానం చాలా బాగుంది. ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన కుజుడు చతుర్థంలో ఉన్నారు. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో, అదేవిధంగా భాగ్యాధిపతి వ్యయాధిపతి అయిన బుధుడు చతుర్థంలో ఉన్నారు. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. వ్యాపార నిమిత్తం చేసే ఫలితాలు ఏవైతే ఉన్నాయో కృషి అది అక్కడికి వస్తుంది. చక్కగా వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ధనం గడిచిన వారం కంటే కూడా ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. మంచి విద్యలోనూ వృత్తిలోనూ రాణించగలుగుతారు. విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలుసుబడతనంగా ఉంటుంది. అభివృద్ధి బాగుంటుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. సాధ్యమైనంత వరకు అప్పులు తీర్చగలుగుతారు. ఫ్లాట్ కానీ భూమి కానీ కొనుగోలు చేసే అవకాశాలు గోచరిస్తుంది. ధనాన్ని సాధ్యమైనంత వరకు మంచి ఖర్చులకే చేయడం, అదేవిధంగా దైవ దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం మీద గడిచిన వారం కంటే ఈ వారం ఇంకా బాగుందని చెప్పాలి. అదేవిధంగా ఎవరైతే కన్సీవ్ ఉన్నారో సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవడం చెప్పదగినది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. భూ సంబంధించిన వ్యవహారాలు కలిసి వస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా బ్యూటీషియన్స్, సినీ కళారంగాల వారికి, టెక్నీషియన్స్కి, కాస్మెటిక్స్ ఈ రంగాల వారికి మంచి కలుసుపోటుదనంగా ఈ వారం గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కాస్త మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయినా సరే ఏదో చేయాలి, ఏమి చేయలేదన్న భావన ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టపడతారు, ఫలితం ఇంకొకరు దక్కుతుంది. ఉద్యోగం మానేసి ఇంకో ఉద్యోగ ప్రయత్నం చేసుకుందామా అన్న భావన ఉంటుంది. ప్రస్తుతానికి అటువంటి ఏమి చేయకండి. ఎందుకంటే ప్రస్తుత గ్రహగతులు మీకు బాగున్నాయి. కష్టే ఫలి అన్నారు. కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా ఇప్పుడు కాకపోయినా తర్వాతన్నా మీకు లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. ఎక్కువ శ్రమించాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం లేదా దక్షిణామూర్తికి నామస్మరణ చేసుకోవడం చెప్పదగిన సూచన. దక్షిణామూర్తి రూపం మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారపరంగా చాలా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ మంచి కలుసుబాటుతనం, వ్యాపారపరంగా మంచి కలిసొచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. సాధ్యమైనంత వరకు మీరు ఎంత కష్టపడతారో అంత ఫలితం ఈ వారం వచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. అధికంగా ధనం కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. ఆ వచ్చిన ధనాన్ని బంగారం కానీ భూమి కానీ కొనుగోలు చేయండి. మంచి ఫలితాలు భవిష్యత్తులో ఉంటాయి. మీరు కొన్న స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ఎప్పుడో కొన్న భూములకి ఇప్పుడు లాభదాయకంగా ఉంటుంది. మీ పేరు మీద ఉన్న భూములు ఏవైతే సేల్ చేద్దాం అనుకుంటున్నారో అవి ప్రయత్నాలు ప్రారంభించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యరీత్యా యూట్రస్ సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార నియమాలు పాటించడం చెప్పదగిన సూచన. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం మరీ ముఖ్యం. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన, నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఇంద్రాణి రూపం మెడలో వేసుకోండి, ఎందుకంటే నరదిష్టి అధికంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.